Hi friends, welcome to our channel Celebrities Hub. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియోలోకి వెళ్తే మన జబర్దస్త్ ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకోవడం వల్ల వాళ్ళు సెలబ్రేషన్ అయితే చాలా బాగా గ్రాండ్గా చేసుకున్నారు. ఈ భోజనాలకైతే జబర్దస్త్ కమెడియన్స్ అందరూ అటెండ్ అయితే అటెండ్ అయ్యారు. And Jabardasth team leaders, senior team leaders and junior team leaders కూడా అటెండ్ అయ్యారు. ధనరాజ్ అయితే మాత్రం భోజనాలకు దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టడం కూడా ఈ పిక్స్లో మనం చూడొచ్చు. అలాగే సినీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సీనియర్ కమెడియన్స్ను కూడా ఇందులోకి అయితే ఇన్వైట్ చేశారు. గెటప్ శ్రీను, ఆదిరి అభి, ధనరాజ్, వేణు ఇలా సీనియర్ యాక్టర్స్ మొత్తం అందరూ కూడా ఈ భోజనాలు అయితే చాలా బాగా సక్సెస్. సుధీర్ హీరో అయినప్పటి అయినప్పటికీ తను చాలా ఫ్రెండ్లీగా, చాలా వీళ్ళందరితో కూడా చాలా క్లోజ్గా ఉంటుంది. ఏమాత్రం గర్వం లేకుండా చాలా బాగా అయితే ఉన్నాడు వీళ్ళందరితో. దీనికి యాంకర్స్ రష్ రష్మి అండ్ వర్ష ఇలాంటి వాళ్ళు మిగిలిన వాళ్ళు కూడా అటెండ్ అయ్యారు. మీరు దానికి సంబంధించిన కొన్ని పిక్స్ అయితే మీకు షేర్ చేయడం జరిగింది. Watch and enjoy. చూశారు కదా ఈరోజు వీడియో. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సుధీర్ అంటే మీకు ఎంత ఇష్టమో, జబర్దస్త్ కమీడియన్లో మీకు ఎవరు ఇష్టమో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye friends.